47వ సర్గము. సీతాదేవి తనను గురించియు తన భర్తయగు శ్రీరామునిగూర్చియు తెలిపి తమ వనవాసకారణములను రావణునకు వివరించుట, తనకు పట్టపు రాణివై హాయిగా సుఖింపుమని రావణుడు ఆమెను ప్రలోభపెట్టుట, సీతాదేవి అందులకు తిరస్కరించుచు శ్రీరాముని ముందు అతనిని కొరగాని వానినిగా వర్ణించుట. సీతాదేవిని అపహరింపదలచి సన్యాసివేషములో వచ్చిన రావణుని ప్రశ్నలకు సమాధానముగా ఆ రామపత్ని తనను గూర్చి ఇట్లు చెప్పదొడంగెను. ఈ వచ్చినవాడు బ్రాహ్మణుడు, పైగా అతిథి. ఆయనకు ప్రత్యుత్తరమీయనిచో శపించునో ఏమో అని క్షణకాలము ఆలోచించి సీతాదేవి ఇట్లు నుడివెను. బ్రాహ్మణోత్తమ, నీకు మేలగుగాక. మిథిలానగర ప్రభువైన మహాత్ముడగు జనక మహారాజు యొక్క కుమార్తెను నేను. నా పేరు సీత, శ్రీరాముని భార్యను. నా వివాహానంతరము ఇక్ష్వాకువంశజుల రాజధాని అయిన అయోధ్యలో ఏలోటు లేకుండా మనుష్యులకు సహజములైన భుంజానా అమానుషాన్ భోగాన్ అని పదచ్ఛేదము చేసినచో అమానుషములు మానవాతీతములు, దివ్యములు. అమానుష భోగములు దివ్యభోగములు. మా దాంపత్య జీవన సుఖములు ప్రాకృతములు గావు, దివ్యములు. వివిధ సుఖభోగములను అనుభవించుచు 12 సంవత్సరములు గడపితిని. 13వ సంవత్సరమున దశరథ మహారాజు శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని గావించుటకై ముఖ్య సచివులతో మంత్రాలోచన చేసెను. శ్రీరాముని యొక్క పట్టాభిషేక సన్నాహములు జరుగుచుండగా మాత్తగారైన కైకేయి తన భర్తయైన దశరథ మహారాజును వరములనడిగెను. ఆ కైకేయి లోగడ తన భర్తకు తానునర్చిన ఉపకారమును అందులకు ప్రతిఫలముగా నాడు అతడిచ్చెదనన్న వరములను జ్ఞప్తికి తెచ్చెను. సత్యసంధుడైన ఆ మహారాజు ఆ వరములను తప్పక ఇచ్చెదను అని శపథము చేసెను. అప్పుడామె శ్రీరాముని వనములకు పంపుము, నా కుమారుడైన భరతునకు పట్టాభిషేకమును జరిపింపుము అని మామామగారిని రెండు వరములను కోరెను. శ్రీరాముడు పట్టాభిషిక్తుడైనచో నేడు అన్నపానములను ముట్టను, నిద్రింపను, ఏదోయొక విధముగా నా ప్రాణములను త్యజింతును అని పలికెను. అప్పుడు ఉదారుడైన మామామగారు ఆవరములకు మారుగా అమూల్యములైన రత్నాభరణాదులను కోరుకొనుము అని అభ్యర్థించెను. అందులకు ఆమె సమ్మతింపలేదు. మిగుల పరాక్రమశాలియగు నా భర్త యొక్క అప్పటి వయస్సు 25 సంవత్సరములు, నా వయస్సు 18 సంవత్సరములు. సద్గుణ సంపన్నుడు, సత్యవచనుడు, పరమపవిత్రుడు, విశాలములైన నేత్రములు గలవాడు, గొప్ప బాహుబల శోభితుడు, సకల ప్రాణులహితమునే కోరెడువాడు అని శ్రీరాముడు ఈ లోకమున వాసిగాంచెను. శ్రీరామునకు తండ్రి అయిన దశరథుడు మహాతేజస్వి, కైకేయిని సంతోషపరచుటకై తహతహపడుచుండువాడు. అందువలన కైకేయికి ప్రియమును గూర్చుటకై అతడు రాముని పట్టాభిషేకమును ఆపివేసెను. అభిషేక సందర్భమును పురస్కరించుకుని శ్రీరాముడు తండ్రికడకు విచ్చేసెను.
అప్పుడు కైకేయి ఆయనతో ఏమాత్రము జంకు లేకుండా ఇట్లనెను: ఓ రామ, నేను నుడువుచున్న మీ తండ్రిగారి ఆదేశమును వినుము. నిష్కంటకమైన ఈ కోసల రాజ్యాధికారమును భరతునకు అప్పగింపవలెను. నీవు 14 సంవత్సరములు వనవాసము చేయవలెను. కనుక ఓ రామ, నీవు వెంటనే వనములకు బయలుదేరుము. మీ తండ్రిని సత్యసంధునిగా జేయుము. అంతట శ్రీరాముడు రాజ్యమును వీడి వనవాసము చేయుటకు ఏమాత్రము వెనుకాడనివాడై ఆ కైకతో అట్లే అని పల్కెను. పిమ్మట దృఢనిశ్చయముగల నా భర్త ఆమె మాటలను తలదాల్చి వనములకు వచ్చెను. ఓ బ్రాహ్మణుడా, ఒకరికి ఇచ్చిన దానిని తిరిగి స్వీకరింపరాదు, అబద్ధమాడరాదు, సత్యమునే పలుకవలెను. ఎట్టి పరిస్థితులలోనైనను వీటిని తప్పక పాటింపవలెను అనునది శ్రీరాముని పరమాదర్శము. అతని తమ్ముడైన లక్ష్మణుడు ఇద్దరు తల్లుల కౌసల్యా సుమిత్రల ముద్దుల కొడుకు. అతడు మిగుల పరాక్రమశాలి, పురుషశ్రేష్ఠుడు, రణరంగమున అరివీరులను హతమార్చుటలో తిరుగులేనివాడు. అతడు శ్రీరామునకు కుడిభుజము. ధర్మాత్ముడు, దృఢవ్రతుడు, ధనుర్ధారి అయిన లక్ష్మణుడు నావలనే శ్రీరాముని అనుసరించి వచ్చెను. నేను లక్ష్మణుడును అతని వెంటరాగా జితేంద్రియుడు, ధర్మనిరతుడు అయిన శ్రీరాముడు తాపసివేషములో జటాధారియే ఈ దండకారణ్యమున ప్రవేశించెను. ఓ బ్రాహ్మణోత్తమా, కైకేయి తృప్తి కొరకై మేము ముగ్గురము రాజ్యమును వీడి ఈ కికారణ్యములలో బలసహాయముతో మసలుచుంటిమి. ఈ పవిత్ర ప్రదేశమున నీవు కొంత తడవు విశ్రాంతి తీసుకొనుము. నా భర్త సమృద్ధిగా కందమూల ఫలములను తీసుకొనిరాగలడు. ఓ విప్రుడా, పూర్వాశ్రమములో నీ పేరేమి? గోత్రమేమి? ఏ యూరివాడవు? ఒంటరిగా ఈ దండకారణ్యమున సంచరించుటకు కారణమేమి? తెలుపుము. శ్రీరాముని ధర్మపత్ని అయిన సీతాదేవి ఇట్లునుడువగా మహాబలశాలియు రాక్షసులకు ప్రభువు అయిన రావణుడు తీవ్ర సర్వముతో ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. ఓ సీత, నా పేరు రావణుడు. నేను రాక్షసరాజును. దేవతలు, అసురులు, నాగులు మొదలగు సమస్త లోకములవారును నాకు భయపడుదురు. ఓ సుందరి, పట్టువస్త్రములను ధరించి మేలిమి బంగారు కాంతితో విరాజిల్లుచున్న నిన్ను జూచినది మొదలుకుని నా భార్యలపై నాకు మనసు పోకున్నది. నేను వివిధములగు ప్రదేశములలోగల పెక్కుమంది సుందరీమణులను అపహరించి తీసుకొని వచ్చితిని. నన్ను పతిగా స్వీకరించినచో నీవు పట్టమహిషిని కాగలవు. అప్పుడు వారందరునూ నిన్ను సేవింతురు. సముద్రమధ్యమునగల త్రికూటగిరిపై విలసిల్లెడి లంకా మహానగరము నా రాజధాని. దాని చుట్టూనుగల సాగరము దానికి అగడ్తయే విలసిల్లుచున్నది. ఓ సీత, అచట నాతోగూడి వనములలో విహరింపగలవు. ఓ భామిని, నీవు ఆ వైభవములకు అలవాటు పడిన పిమ్మట ఈ అరణ్యవాస విషయమునే తలంపవు. నీవు నా భార్యవైనచో వివిధములగు ఆభరణములను అలంకరించుకునిన 5000 మంది దాసీలు నీకు పరిచర్యలు చేయుదురు. పరమపతివ్రతయైన జానకి రావణుని పలుకులకు మండిపడి అతనిని తృణీకరించుచూ ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. నాపతి అయిన శ్రీరాముడు మేరునగధీరుడు, పరాక్రమమున మహేంద్రతుల్యుడు, మహాసముద్రమువలె గంభీరుడు, సర్వశుభలక్షణ సంపన్నుడు, మహావటవృక్షమువలె ఎల్లరకును నీడనిచ్చి ఆదుకునెడివాడు, సత్యవాక్ పరిపాలకుడు, మహానుభావుడు, మహాభుజబలశాలి, విశాలమైన వక్షస్థలముగలవాడు, సింహమువలే ఠీవిగా నడచువాడు, పురుషోత్తముడు, సింహ పరాక్రముడు, నిండు చంద్రునివలె ఆహ్లాదకరమైన ముఖము గలవాడు, మహారాజకుమారుడు, జితేంద్రియుడు, గొప్ప పేరు ప్రతిష్టలు గలవాడు. నేను అట్టి మహాత్ముని ధర్మపత్నిని. సర్వకాల సర్వావస్థలయందును ఆయనను అనుసరించియుండుటయే నా వ్రతము. నేను ఆడుసింహమును, ఎవ్వరికిని అందను. నన్ను ఆశించుచున్న నీవు ఒక నక్కవు. సూర్యకాంతిని పట్టుకొనలేనట్లు నన్ను నీవు తాకజాలవు. మందభాగ్యుడు, దురదృష్టవంతుడు లేక ఆయువు మూడినవాడు పెక్కు బంగారు వృక్షములకై ఆశపడుచుండును. అట్లే రఘువీరుని ప్రియ భార్యనైన నన్ను నీవు ఆశించుచుంటివి. చావుదగ్గరపడియే నీవిట్లు కోరుకొనుచుంటివి. సకల మృగములను హతమార్చెడి పరాక్రమము గల్గి ఆకలితో నకనకలాడుచున్న సింహము యొక్క నోటిలోని కోరలను, ఆకలిగొన్న ఊడుపుగల మహావిష సర్పము యొక్క నోటిలోని కోరలను పొందగోరుచున్నావు. పర్వతములలో శ్రేష్టమైన మందరగిరిని చేతితో పిండి చేయగోరుచున్నావు. ప్రాణములను తీయునట్టి కాలకూట విషమును త్రాగి సుఖముగా నుండగోరుచున్నావు. సూదితో కంటిని తుడుచుకొనుటకు ప్రయత్నించునట్లును, కత్తి పదునను నాలుకతో నాకుచు తెలుసుకొనుటకు యత్నించునట్లును శ్రీరాముని ప్రియ భార్యనైన నన్ను నీవు పొందగోరుచున్నావు. మెడకు ఒక పెద్ద బండను కట్టుకుని సముద్రమును ఈదదలచినట్లును, సూర్యచంద్రులిద్దరిని చేతులతో పట్టుకొనుటకు యత్నించునట్లుగను శ్రీరాముని ప్రియభార్యనైన నన్ను అపహరింపదలచుచున్నావు. మండుచున్న అగ్నిని వస్త్రమున మూటగట్టబూనినట్లు సన్మార్గమున సాగిపోవు శ్రీరాముని పత్నిని హరింపగోరుచున్నావు. పదునుదేలియున్న ఇనుపశూలములపై నడువదలచినట్లు అన్ని విధములుగా రామునకు తగిన భార్యనైన నన్ను పొందగోరుచున్నావు. వనమునందు సింహమునకును నక్కకును, సముద్రమునకును పిల్లకాల్వకును, అమృతమునకును బియ్యపు కడుగునీటికిని మధ్యగలాంతరము రామునకును నీకును మధ్యగలదు. లోహములలో బంగారమునకును సీసమునకును, మంచి గంధమునకును బురదకును, ఏనుగునకును పిల్లికిని గల తారతమ్యమే శ్రీరామునకును నీకును మధ్య గలదు. గరుత్మంతునకును కాకికిని, నెమలికిని నీటి కాకికిని, హంసకును గ్రద్దకును గల అంతరమే శ్రీరామునకు నీకును మధ్య గలదు. విష్ణు పరాక్రముడైన శ్రీరాముడు ధనుర్బాణములను చేతధరించియున్నంతవరకును ఈగ వజ్రమును బియ్యపు గింజనుగా భావించి మృంగినచో అది దానికి జీర్ణము కానట్లు నీవు నన్ను అపహరించినను నేను నీకు వశముగాను.
వజ్రమును మృంగిన ఈగ చచ్చిపోవునట్లు నన్నపహరించినచో నీకు మరణమే శరణ్యము. పరమ పవిత్ర భావములుగల సీతాదేవి దృఢనిశ్చయముగలదై నిర్భయముగా రావణునితో ఇట్లు పలికిన పిమ్మట ఆమె శరీరము గాలి దెబ్బకు అరటి చెట్టువలె కంపించెను. భయముతో వణకిపోవుచున్న ఆ సీతాదేవిని జూచి మృత్యుదేవతతో సమానమైన ప్రభావముగల ఆ రావణుడు ఆమెకు ఇంకను భయమును గూర్చుటకై తన రాక్షసజాతిని గూర్చియు, తన పరాక్రమమును గురించియు, తన దుష్కృత్యములను గూర్చియు వివరింప మొదలిడెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 47వ సర్గము.